ఏ లేదండి, చర్చి మొత్తం నిండిపోతే నా మనసు అంతా ఏమవుద్ది ఇప్పుడు? అట్లాంటిది కాదు. చర్చి నిండనే నిండకపోని, జనాలు రాని రాకపోని, వాళ్ళు ఏ సమయంలో ప్రార్థన చేస్తున్నారు? రాళ్ళతో కొట్టి ఊరు వెలుపటికి పడేస్తే, ఊరు వెలుపటి ఉన్నటువంటి ఆ ఇద్దరిని ఈడ్చుకుంటూ జైల్లో పడేస్తే, ఆ ఈపు కొట్టుకుపోయిందో, ముఖం కొట్టుకుపోయిందో, చేతులకు ఎన్ని గాయాలైనాయో, ఒంటికి ఎన్ని గాయాలైనాయో, ఆ, రక్తం ఎంత పోయిందో తెలియదు. కానీ మధ్యరాత్రి వాళ్ళకి మెలకు వచ్చినప్పుడు ఏం చేస్తారంట? పాటలతో ప్రార్థింపగా చెరసాలు బ్రద్దాలాయే. దేవునికి స్తోత్రం. ఈ శబ్దం అంట పక్కనున్న సైనికులు, ఆ జైలు అధికారి ఏం చేస్తున్నాడంట? ఏం చేస్తున్నాడంటమ్మా? వింటున్నాడు.